ఇప్పుడు చిత్తూరులో బ్యాచిలర్స్ పాటలు చూడండి. పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువైపోతున్నారు. వాళ్ళ ఇంటి వాళ్ళను ఏం చేయాలి, వాళ్ళను ఒక ఇంటి వాళ్ళకి ఎలా చేయాలి? పండక్కి అందరూ సొంతూరుకు వస్తున్నారు, ఎవరైనా మంచి సంబంధం చెప్పకపోతారా? ఇదే ఆలోచనతో ఊళ్ళో వినూత్నంగా పరిచయ వేదికని ఏర్పాటు చేశారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని ఐరాల సమీపంలో ఒక వెరైటీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. కలికిరిపల్లెలో సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో పెళ్లి కాని యువకులని ప్రత్యేకంగా గుర్తించేలా వాళ్ళకి స్టార్ గుర్తు పెట్టి మరీ ఫ్లెక్సీలు వేశారు. పెళ్లి కాని కుర్రాళ్లకి వధువు కావాలి అంటూ ఇలా ఫ్లెక్సీలు పెట్టడం అందరినీ కూడా ఆకట్టుకుంది. ఫ్లెక్సీలో చాలా మంది ఫోటోలున్నా స్టార్ గుర్తున్నోళ్ళంతా బ్యాచిలర్స్ అన్నమాట. నచ్చిన వాళ్ళు సంబంధం మాట్లాడుకోవచ్చు. ఈ తరహా ఆలోచన ఇప్పుడు ఆసక్తికరంగా కనిపించింది. ఈ కుర్రాళ్ళందరికీ ఉద్యోగాలున్నా కూడా పెళ్లి కావట్లేదట. అమ్మాయిల తల్లిదండ్రుల కోరికలు ఒక రేంజ్ లో ఉన్నాయని, ఈ పరిస్థితులు మారాలి అంటున్నారు గ్రామస్తులు.
చాలామందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం, మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి.